మనిషి ఈ ఐదు పనులు చేయడం వల్ల ఆయుష్ తగ్గిపోతుంది. అష్టాదశ మహాపురాణాల్లో గరుడ పురాణం కూడా ఒకటి. శ్రీ మహావిష్ణువు తానే స్వయంగా ఈ పురాణంలోని అన్ని విషయాలను గరుత్మంతుడికి వివరించాడు. జీవితాన్ని సరిగ్గా జీవించే విధానం యొక్క నియమాలను ఇందులో వివరించారు. గరుడ పురాణంలో మనిషి చేయకూడని పనుల గురించి, అలాగే ఏ పనులు చేయడం వల్ల మనిషి ఆయుష్ తగ్గిపోతుందో అని కూడా ఇందులో వివరించారు. గరుడ పురాణం ప్రకారం మనిషి చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు మనం బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలి. ఉదయం ఆలస్యంగా నిద్ర లేచేవారు తమ జీవితాన్ని తగ్గించుకుంటారని బ్రహ్మముహూర్తంలో ఉంది. బ్రహ్మముహూర్తంలో స్వచ్ఛమైన గాలి ఉంటుంది. ఈ గాలి పీల్చడం వల్ల అనేక అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. శ్వాస సమస్యలు రాకుండా ఉంటాయి. ఆయుష్ ఆయుష్ పెరుగుతుంది. ఉదయం ఆలస్యంగా లేచేవారు మంచి గాలిని పీల్చుకోలేరు. దీంతో వారు అనారోగ్య సమస్యల బారిన పడి త్వరగా మరణిస్తారు. అలాగే మనం రోజు ఆహారంలో భాగంగా పెరుగును తీసుకుంటూ ఉంటాము. పెరుగు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే పెరుగును రాత్రిపూట తీసుకోవడం మంచిది కాదని గరుడ పురాణం చెబుతుంది. రాత్రిపూట పెరుగు తీసుకోవడం వల్ల కడుపు వ్యాధులు పెరుగుతాయి. కడుపు వ్యాధులు పెరగడం వల్ల అన్ని వ్యాధులు వస్తాయి. దీంతో మన ఆయుష్ క్షీణిస్తుంది. కనుక రాత్రిపూట పెరుగును తీసుకోకపోవడమే మంచిదని గరుడ పురాణం చెబుతుంది. కొంతమంది మాంసాహారులు తరచూ నిల్వ ఉంచిన మాంసాహాన్ని మాంసాహారాన్ని ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. నిల్వ ఉంచిన మాంసాన్ని తీసుకోవడం వల్ల మీరు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నట్టే అని గరుడ పురాణం చెబుతుంది. నిల్వ ఉంచిన మాంసంలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా పెరుగుతుంది. నిల్వ ఉంచిన మాంసాన్ని తీసుకోవడం వల్ల ఈ బ్యాక్టీరియా కడుపులోకి చేరి అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. కనుక నిల్వ ఉంచిన మాంసహా మాంసాన్ని తీసుకోకపోవడమే మంచిది. అదేవిధంగా జీవితంలో అనేక సమస్యలకు దారితీసే స్త్రీ పురుషులకు శారీరక సంబంధాలపై నియంత్రణ ఉండాలని గరుడ పురాణం చెబుతుంది. శరీరంలో రోగనిరోధక శక్తి పెంచుకోవడానికి ఉదయం త్వరగా నిద్రలేచి యోగా, ధ్యానం, ప్రాణాయామాలు చేయడం అలవాటు చేసుకోవాలి. అలాగే శ్మశానంలో మృతదేహాన్ని కాల్చిన తర్వాత దాని నుంచి వచ్చే పొగలో అనేక రకాల బ్యాక్టీరియా ఉంటుంది. ఇది గాలిలో కలిసి అక్కడ ఉండే వారిపై చేరే అవకాశం ఉంటుంది. కనుక శ్మశాన వాటిక నుండి ఇంటికి రాగానే ధరించిన బట్టలు తీసేసి వాటిని ఉతికి ఆ తర్వాత స్నానం చేయాలి. అలాగే మనిషి శరీరంలో మనిషి శరీరంలోకి రోగాలు ప్రవేశించడానికి ముఖ్యమైన కారణాల్లో అతిగా తినడం, ధాతు క్షీణత, మలమూత్ర విసర్జన త్వరగా చేయడం లేదా వాటిని ఆపుకోవడం, పగటిపూట నిద్రించడం వంటి వాటి వల్ల ఆరోగ్య ఆరో పగటిపూట నిద్రించడం వల్ల రోగాలు శరీరంలోకి ప్రవేశిస్తాయి. కనుక ఇలాంటి పనులను చేయడం మానేయాలి. ఈ విధంగా గరుడ పురాణం మనిషి చేయకూడని పనులను కూడా చాలా చక్కగా వివరించింది. కనుక ఈ పనులు చేసే అలవాటు కనుక మీకు ఉంటే వెంటనే మానుకోవడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.